పిల్లలు, ఈరోజు మనం ఇంకో కథ తెలుసుకుందాం. అదేంటంటే మహాభారతంలో దుర్యోధనుడి మరణం. దుర్యోధనుడి మరణం చాలా బాధాకరంగా ఉంటుంది. మానధనుడు, అభిమానవంతుడు, గదాయుద్ధంలో సాటిలేనివాడు అయినటువంటి దుర్యోధనుడి మరణం బాధాకరంగాను అధర్మంగాను కూడా మనకి కనిపిస్తుంది. అది ఎలాగో తెలుసుకుందాం. ముఖ్యంగా మహాభారతంలో దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు గాంధారి దంపతులకు జన్మించిన కుమారుడు. ఆయన చిన్నతనం నుంచి కూడా తన దాయాదులైనటువంటి అన్నదమ్ముల పిల్లలైనటువంటి పాండవుల మీద ద్వేషంతో ఉన్నాడు చిన్నప్పటి నుంచి కూడా. ఆ ద్వేషం తిరిగి పెరిగి పెరిగి పెద్దదయ్యి చివరికి కురుక్షేత్ర యుద్ధం దాకా దారితీస్తుంది. ఎప్పుడైనా కూడా దైవబలం ఉన్న చోటే విజయం ఉంటుంది. దుర్యోధనుడి కోరికలో, దుర్యోధనుడి ఆశలో ధర్మం ఉందా అధర్మం ఉందా అనే దానికంటే కూడా పాండవుల పక్షాన దైవ దైవం నిలబడి ఉంది. అదే శ్రీకృష్ణుడి రూపంలో. అందువల్ల పద్దెనిమిది రోజుల నుంచి కురుక్షేత్ర సంగ్రామం జరుగుతున్నప్పటికీ కూడా పాండవుల వైపే విజయం మొగ్గు చూపుతోంది. యోధానుయోధులైనటువంటి మహావీరులు కౌరవపక్షాన ఉన్నప్పటికీ కూడా కౌరవులందరూ కూడా నేలరాలిపోతున్నారు. అలా నేలరాలిపోవటం వల్ల కౌరవుల వైపు ఓటమి ఎదురు చూస్తోంది. ఈ సమయంలో అంత పెద్ద పరాక్రమవంతుడైన దుర్యోధనుడు కూడా ధైర్యం చాలలేదు. ఇంతలో కర్ణుడు లాంటి మహాయోధుడు కూడా చనిపోయాడని విషయం తెలుసుకున్న గాంధారీదేవి దుర్యోధనుడిని ఒకసారి నగ్నంగా రమ్మని పిలుస్తుంది. గాంధారీదేవి అత్యంత మహిమ కలిగిన దృష్టి కలిగినటువంటిది. ఎందుకంటే ఆవిడ భర్తతో సమానంగా కళ్ళను అంధకారం చేసుకుని కండ్లపై గుడ్డ గుడ్డ కట్టుకుని ఆమె బతుకుతోంది. అందువలన ఆమెకు దివ్యశక్తులు, దివ్య దృష్టి ఆపాదించబడింది. కర్ణుడు చనిపోయాడని తెలుసుకున్న గాంధారీదేవి దుర్యోధనుణ్ణి పిలిచి తను కావలసి కావాలని ఏర్పాటు చేసుకున్న అంధత్వాన్ని ఒక్క నిమిషం పాటు తొలగించి తన దివ్య దృష్టితో దుర్యోధనుడి యొక్క శరీరాన్ని దర్శించగలిగినట్టయితే ఆ దివ్య దృష్టితో దుర్యోధనుడి శరీరం ఉక్కుగా మారిపోతుంది. అతన్ని జయించగలిగిన వారు ఎవ్వరూ ఉండరని గాంధారి తలచి దుర్యోధనుణ్ణి నగ్నంగా రమ్మని పిలిచింది. ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు దుర్యోధనుడు నగ్నంగా తల్లి దర్శనానికై వెడుతున్న సమయంలో ఎదురుపడి దుర్యోధనుణ్ణి ఎగతాళి చేస్తాడు. ఎగతాళి చేసినందుకు దుర్యోధనుడు సిగ్గుపడి నగ్నంగా వెళ్ళేవాడు ఒక అరిటాకును తీసుకుని తన మొల చుట్టూ కప్పుకుని తల్లి దగ్గరకు పెడతాడు. తల్లి తన కండ్లపై ఉన్నటువంటి బట్టను తొలగించి దుర్యోధనుణ్ణి తడిమి చూస్తుంది. కానీ మొల చుట్టూ ఉన్నటువంటి భాగం మాత్రము ఉక్కుగా మారక అలాగే ఉండిపోతుంది. మిగిలిన భాగమంతా కూడా ఉక్కులా మారిపోతుంది. ఇంకా దుర్యోధనుణ్ణి జయించగలిగేవారు ఎవరూ ఉండరు. కానీ ఆ మొల భాగం మాత్రము మామూలుగానే ఉండిపోయింది. ఆ విషయాన్ని కూడా గ్రహిస్తుంది గాంధారి. ఏమీ చేయలేక ఇది శ్రీకృష్ణుని మహిమ అని తెలుసుకుని మౌనంగా ఉండిపోతుంది. దుర్యోధనుడు తిరిగి యుద్ధానికి వెడతాడు. కానీ ఆ యుద్ధంలో ఆ రోజు తనకు దుర్యోధనుడి యొక్క ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోతుంది. ఇంకా అప్పుడు దుర్యోధనుడు యుద్ధాన్ని మానేసి ఎక్కడైనా దాక్కుని ప్రాణాలు నిలబెట్టుకుందాం అనుకునే ఆలోచనలో వస్తాడు. వచ్చి అక్కడ ఉన్నటువంటి అరణ్యంలో ఉన్నటువంటి ఒక మడుగులో, అంటే ఒక చెరువులో దాక్కుంటాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు ఎలా దాక్కున్నాడు అనుకుంటున్నారా? ఆయనకు జలస్తంభన విద్య వచ్చు. ఆయన అందులోకి నీళ్ళలోకి ప్రవేశించిన తర్వాత జలస్తంభన విద్య ద్వారా ఆ నీరు మొత్తం ఒక పైన రాయిగా, మంచురాయిలా మారిపోతుంది. ఆ అడుగు భాగంలో దుర్యోధనుడు ఉండిపోతాడు. యుద్ధంలో దుర్యోధనుడు కనిపించట్లేదని పాండవులందరూ చాలా ప్రదేశాల్లో వెతుకుతారు. ఎక్కడ కనిపించినా వెతికినా దుర్యోధనుడు కనిపించడు. పాండవులు నిరాశతో ఉన్నప్పటికీ ఇంకా వెతుకుతూనే ఉంటారు. అప్పటికే దుర్యోధనుడు మడుగులో దాక్కున్నారని తెలిసిన కృతవర్మ, కృపుడు, అశ్వత్థామ వీళ్ళు ఆ మడుగు దగ్గరకు చేరుకుంటారు. చేరుకుని దుర్యోధనుడితో మాట్లాడుతూ ఉంటారు. మనం పాండవుల్ని ఓడి ఓడిద్దాం, మనం అందరం చాలా ధైర్యంగా పోరాటం చేద్దాం అని దుర్యోధనుడికి ఆత్మవిశ్వాసం కలిగించేలా ధైర్యవచనాలు చెప్తూ ఉంటారు. కానీ దుర్యోధనుడు ఆ మాటలేమీ కూడా వినిపించుకోడు, మడుగులోంచి బయటికి రావటానికి కూడా ఇష్టపడ్డు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్న సమయంలో పాండవులకు సంబంధించిన ఒక సేవకుడు అటువైపుగా వస్తాడు. ఒడ్డున కూర్చుని కృతవర్మ, కృపుడు, అశ్వత్థామ మాట్లాడుకునే మాటలకు ఎలాంటి సంబంధం లేకుండా, ఒకరి మాటలకు ఒకరు సంబంధం లేకుండా మాట్లాడుకుంటుంటే వీరేమిటి ఇలా మాట్లాడుకుంటున్నారని ఒక్క నిమిషం ఆలకించి వింటాడు. ఆ తర్వాత అటువైపు దృష్టి సారించి చూడగానే అక్కడ నిశ్చలంగా ఉన్నటువంటి కొలను కనిపిస్తుంది. అంటే అందులో నీళ్ళన్నీ కూడా మంచుగా మారిపోయాయి. అక్కడి నుంచే దుర్యోధనుడి ప్రశ్నలకి కృతవర్మ, కృపుడు, అశ్వత్థామ సమాధానం చెబుతున్నారు. కొంతసేపు వేచి ఆ సంభాషణ విన్నటువంటి సేవకుడు దుర్యోధనుడు ఆ మడుగులో ఉన్నాడని తెలుసుకుని వెంటనే వచ్చి పాండవులకి ఈ విషయం చెప్తాడు. భీమసేనుడికి చాలా ఆనందం కలుగుతుంది, మళ్ళీ దుర్యోధనుడిని జయించే మార్గం దొరికిందని. ఆ విషయాన్ని తను ఆవేశపరుడైనటువంటి భీముడు చెప్తే ధర్మరాజు వినిపించుకోడని ఆ సేవకుడినే అక్కడికి తీసుకెళ్ళి ధర్మరాజు దగ్గరికి తీసుకెళ్ళి ఆ మాట వినిపిస్తాడు. అప్పుడు పాండవులు ధర్మరాజు, కృష్ణుడు, భీముడు వీళ్ళందరూ కలిసి మడుగు దగ్గరకు వస్తారు. మడుగు దగ్గరకు వచ్చినప్పుడు మామూలు మాటలతో మాట్లాడితే దుర్యోధనుడు మడుగులోంచి బయటికి రాడు. ఆ విషయం అశ్వత్థామ, కృతవర్మ, కృపుడు పిలిచినప్పుడే అర్థమైపోయింది. కానీ ఇక్కడ జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీకృష్ణుడు వీళ్ళకు అండగా ఉన్నాడు. ఆయన చెప్తాడు, దుర్యోధనుడికి సమవుజ్జి అయినటువంటి భీముడు తన మాటలతో రెచ్చగొడితే మడుగులోంచి దుర్యోధనుడు పైకి వస్తాడు. కాబట్టి మిగిలిన పాండవులు ఎవరూ కూడా మాట్లాడకుండా కేవలం దుర్యోధనుడి ద్వారా మాటలతో రెచ్చగొడితే దుర్యోధనుడు పైకి వస్తాడని చెప్తాడు. భీముడు అలాగే చేస్తాడు. నీకు యుద్ధం చేసే ధైర్యం లేదా? ఓడిపోతానని భయమా? మడుగులో ఎందుకు దాక్కున్నావు? కౌరవ వంశం యొక్క పరువు ప్రతిష్టలు పోగొట్టావు.
అని చెప్పి రకరకాల మాటలతో దుర్యోధనుణ్ణి రెచ్చగొడతాడు. దుర్యోధనుడు మాట పడడు. అందుకని ఆ మాటలు విని మడుగులోంచి బయటకు వస్తాడు. బయటికి వచ్చి అక్కడున్న కృష్ణుడితో చెప్తాడు, నాకు సమబుద్ధి అయినటువంటి వాళ్ళతోటే నేను యుద్ధం చేస్తాను. ఇక్కడ నాకు సమబుద్ధి అయినటువంటి వాడు భీముడు, అది కూడా నేను గదాయుద్ధం చేస్తాను అని చెప్తాడు కృష్ణుడితో. సరే అని శ్రీకృష్ణుడు ఒప్పుకుంటాడు. తిరిగి వాళ్ళు యుద్ధరంగానికి వెళ్ళి అక్కడ హోరాహోరీగా భీముడు దుర్యోధనుడు యుద్ధం చేస్తూ ఉంటారు. ఒకానొక సమయంలో భీముడు ఓడిపోయే పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే గదాయుద్ధంలో సాటిలేని వీరుడు దుర్యోధనుడు. పరిస్థితిని గమనించిన శ్రీకృష్ణుడు భీముడు ఓడిపోతున్నాడని తెలిసి అధర్మ యుద్ధానికి ప్రోత్సహిస్తాడు. అధర్మ యుద్ధానికి ప్రోత్సహించటమే కాకుండా దుర్యోధనుడు గతంలో పాండవులకు చేసిన అన్యాయాలను గుర్తు చేస్తూ, మోసాలను గుర్తు చేస్తూ, మోసాన్ని మోసంతోనే జయించాలి, వంచనను వంచనతోటే జయించాలి, కాబట్టి అధర్మ యుద్ధం తప్పులేదని చెప్పి వాళ్ళను ఒప్పించి భీముడికి యుద్ధం చేసేటప్పుడు తొడ మీద కొట్టమని సైగ చేస్తాడు. యుద్ధరంగంలో తొడ మీద కొట్టడం అధర్మం, కానీ అదే అధర్మ యుద్ధానికి ప్రోత్సహిస్తాడు శ్రీకృష్ణుడు. ఆ సైగను గమనించినటువంటి భీముడు దుర్యోధనుణ్ణి తన తొడపై దండిస్తా దండిస్తాడు. ఆ దెబ్బకు దుర్యోధనుడు నేలపై పడతాడు, ప్రాణాలు విడుస్తాడు. ఈ విషయాన్ని విన్న గాంధారి ధృతరాష్ట్రులు ఎంతో బాధపడతారు. వారికి శ్రీకృష్ణునిపై కోపం వస్తుంది. కానీ అధర్మ మార్గాన్ని అవలంబించటం వల్ల జరిగే పరిణామమే ఇలా ఉంటుంది. బాగుంది కదూ? కాబట్టి మనం అందరం ధర్మ మార్గంలో, సత్య మార్గంలో నడవాలి. మళ్ళీ రేపు ఇంకో కథతో మళ్ళీ మీ ముందుకు. Please subscribe.